Siddipet జిల్లా గజ్వేల్ ప్రజ్ఞాపూర్ మున్సిపాలిటీ పరిధిలోని R&R colony వద్ద విశ్వకర్మ మనుమయ సంఘం ఆధ్వర్యంలో యజ్ఞం ఘనంగా నిర్వహించారు. కార్యక్రమంలో ఉమ్మడి మెదక్ జిల్లా MLC doctor Yadavareddy, Gajwel AMC chairman Vanteru Narender Reddy, vice chairman Sardar Khan పాల్గొన్నారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ R&R colony వద్ద పూర్వకాలం నుండి ఓ గుట్ట ప్రాంతంలో శ్రీ వీర బ్రహ్మేంద్ర స్వామి కాలజ్ఞానం చెప్పారని, అక్కడ ఆయన విగ్రహం ఉండడంతో ప్రతి ఏడాది జయంతి వర్ధంతిని పురస్కరించుకుని ప్రత్యేక పూజలు నిర్వహించేవారని అన్నారు. గతంలో ఈ గుట్ట ప్రాంతం అడవిలో ఉండడంతో ఎక్కువ ప్రాధాన్యత కలగకపోవడంతో ప్రచారం జరగలేదన్నారు. ప్రత్యేక తెలంగాణ రాష్ట్రం ఏర్పాటు తర్వాత మున్సిపాలిటీ పరిధిలోని గుట్ట ప్రాంతంలో మల్లన్నసాగర్ భూ నిర్వాసితుల కోసం ఏర్పాటు చేసిన R&R colony ఏర్పాటు కావడంతో ఇక్కడ దేవాలయానికి ప్రత్యేక గుర్తింపు వచ్చిందన్నారు. ఈ కార్యక్రమంలో బీఆర్ఎస్ పార్టీ నేతలు వంటేరు ప్రతాప్ రెడ్డి, మున్సిపల్ చైర్మన్ రాజమౌళి గుప్తా, మాజీ మున్సిపల్ చైర్మన్ గాడిపల్లి భాస్కర్, విశ్వకర్మ మనుమయ సంఘం నేతలు పాల్గొన్నారు.
చాలా పురాతనమైన ఆలయము.
అక్షతలు పట్టుకొని మరలా ధ్యానం చేసుకోండి.
కాకపోతే ఈ R&R colony వచ్చిన తర్వాత కొంచెం దానికి ప్రాముఖ్యత తగ్గింది.
ఓం వైశ్వానరాయ విద్మహే నారీరాయ ధీమహి తన్నో అగ్నిః ప్రచోదయాత్. అక్షతలు హోమం లోపల అగ్నిలో వేసేసేయండి.
కానీ రాబోయే రోజుల్లో ఇది కూడా చాలా ఉన్నతమైన ఆదర్శ గుడిగా ఈ ప్రాంత ప్రజలందరికీ మున్సిపల్ పరిధిలోనే సోదరులు కాక, విశ్వబ్రహ్మ సోదరులు కాక మొత్తం గజ్వేల్ నియోజకవర్గ పరిధిలో వస్తున్న సోదరులు కూడా ఇక్కడికి వచ్చి దర్శించుకొని సౌభాగ్యం కల్పించుకునే పరిస్థితులు ఉన్నాయి.
విఘ్నేశ్వర స్వామిని కుంకుమ వేయండి. విఘ్నేశ్వర స్వామిని దేవతాభ్యో నమో నమః. అక్షతలు కాకుండా ఇప్పుడు నీళ్లు తీసుకొని బొమ్మ కూడా చుట్టూ నీళ్లు తిప్పాలి. బొమ్మ కూడా చుట్టూ ఆకుతో కానీ పుష్పంతో కానీ లోపల పడకూడదు. ఓం భూర్భువస్వః తత్సవితుర్వరేణ్యం భర్గో దేవస్య ధీమహి ధియో యో నః ప్రచోదయాత్.
తప్పనిసరి రాబోయే రోజుల్లో మున్సిపల్ పరిధి నుంచి కానీ, మా వ్యక్తిగతంగా కానీ, మా ఫండ్స్ నుంచి కూడా నేను తప్పనిసరి దీని అభివృద్ధి కొరకు నా వంతు కృషి చేస్తాను.
ఓం షోడకేన పారణా పురక్షమగ్నిం ప్రతిమోహ్య అగ్నిం అలంకృత్య. అక్షతలు తీసుకోండి పురుషులు.